ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రచారాలు కూడా ముమ్మరం చేశారు. సో ప్రస్తుతం మనతో పాటు అరవింద్ గారు ఉన్నారు, మహేశ్వరం నియోజకవర్గం. సో చెప్పండి సార్, అంటే మహేశ్వరం నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఉదయం నుంచి కూడా మీరు ప్రతి ఒక్క గల్లీ, ప్రతి ఒక్క ఇల్లు కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎట్లా ఉంది?
చాలా బాగుంది. ఈ రోజు సబితమ్మ గారి ఆధ్వర్యంలో మహేశ్వరం నుంచి మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ లోకల్ కార్యకర్తలతోని ఇల్లు తిరుగుతూ ఉన్నాం. మేడం కూడా ఇల్లు తిరుగుతూ ఉంది. తిరిగే క్రమంలో ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఖచ్చితంగా మేము ఈసారి పోయినసారి తప్పు చేసినాము, congress కోటేసి రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చినాము, kcr గారిని పొడగొట్టుకున్నాము, మళ్ళా ఇప్పుడు ఇది ఆరంభం, ఇక్కడి నుంచి ఆరంభం చేస్తాం, kcr గారికి ఓటేస్తాం, కారు గుర్తు ఓటేస్తాం, సునీతమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలే స్వచ్ఛందంగా అంటా ఉన్నారు.
అయితే అన్న, ఇక్కడ నిన్న మొన్న చూసుకున్నట్టయితే వాళ్ళ భార్యల పైన కూడా రకరకాలుగా మాట్లాడడం అనేది జరుగుతుంది. తర్వాత ఇక్కడ క్యాండిడేట్ అంటే kcr వచ్చి ఏమైనా అభివృద్ధి చేస్తాడా, నవీన్ యాదవే లోకల్ లీడరు, ఎల్లా మీ అందుబాటులో ఉంటాడని చెప్పేసి అంటున్నారు కదా.
లేదండి, గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ క్రీస్తులు వారు 2 సార్లు 2 పర్యాయాలు ఇక్కడి నుంచి అభ్యర్థిగా నిలిచి అత్యధిక మెజార్టీతో గెలిపించింది. ఇక్కడ ప్రజలు అభివృద్ధి చేస్తేనే కదా గెలిపించింది, అభివృద్ధి లేకపోతే ప్రజలు ఎట్లా తిరస్కరిస్తారు కదా. 2 సార్లు గెలిచిండు అంటే మూడోసారి కూడా గెలిచిండు అంటే ఆయన చేసిన అభివృద్ధి ఈ డివిజన్ లో కనబడతా ఉన్నది.
ఓకే, అయితే ఇప్పుడు మాట్లాడుకుంటే అంటే మీ ప్రచారాలు నిన్న kcr గారు కూడా మాట్లాడడం అనేది జరిగింది, దిశానిర్దేశం చేయడం అనేది జరిగింది కదా. సో ఇకపైన గెలుపు మీది అంటే భారీ మెజార్టీ గురించి మాట్లాడడం అనేది జరిగింది, అంటే గెలిచారని ఒప్పుకుంటున్నారా మీరు? ఫిక్స్ అయిపోయినారు?
100% ఫిక్స్ అయ్యాం. ఎందుకంటే ఈరోజు బుల్డోజర్ పాలన కావాలన్నా kcr గారి స్వచ్ఛంద పాలన కావాలన్నా అని చెప్పి ఒక చర్చ మేము తీసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ బుల్డోజర్ పాలన వద్దు, ఆయన ఇచ్చిన హామీలు అన్ని కూడా తొంగలో తొక్కి ప్రజలను మోసం చేసి ఈరోజు ఓట్లు వేయించుకున్నాడు. మళ్ళీ kcr వస్తేనే telangana బాగుపడుతుంది, telangana గాడిలో పడుతుంది. గత 10 ఏళ్ల పాలనలో kcr గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ 2 ఏళ్ల పాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా congress పార్టీ అధికారంలోకి వచ్చి ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది చెంపపెట్టు. 100% brs పార్టీకి ఓటేసి సునీతమ్మ గారిని దీవిస్తారు. మేము మెజార్టీ కోసమే ఆలోచన చేస్తా ఉన్నాం.
ఎంత మెజార్టీ అనుకుంటున్నారు రాంబాబు సారీ అరవింద్ గారు? మార్నింగ్ నుంచి మీరు తిరుగుతున్నారు కదా.
100% అండి. మేము అనుకున్నది 50,000 పైచిలకు మెజార్టీతో గెలుస్తాము, 100% గెలుస్తాము.
ఓకే,
ఇంకెక్కువనే వస్తుంది, తక్కువ రాదు.
నిజంగా కాన్ఫిడెన్స్ డౌటే లేదు.
100% కాన్ఫిడెంట్గా, డౌటే లేదు.
అంటే జనాలు సరే మొహమాటం కోసం ఓటేస్తా అన్నంత మాత్రాన మీకే వేస్తారని ఫిక్స్ అవుతున్నారా ఎట్లా?
అంటే చూసిండ్రు కదా, గత 10 ఏళ్ల పాలన kcr గారిది చూసిండ్రు, ఇప్పుడు ఈ 2 ఏళ్ల పాలన congress ప్రభుత్వాన్ని చూసిండ్రు. congress ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు చూస్తా ఉన్నారు, కండ్లారా చూస్తున్నారు.
అంటే అధికారంలో congress ఉంది కాబట్టి ఏమన్నా
అట్లా అధికారంలో congress అంటే మేము 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాం, మమ్మల్ని ఒడగొట్టిండ్రు, congress కి అవకాశం ఇచ్చిండ్రు. ఎందుకంటే సరే ఇంకేమన్నా చేస్తాడేమో, ఆయన ఇచ్చిన హామీలను చేస్తాడేమో, తులం బంగారం ఇస్తాడేమో, స్కూటీలు ఇస్తాడేమో, 4000 పెన్షన్లు చేస్తాడేమో, ఇంకేమైనా చేస్తాడేమో అని అధికారం ఇచ్చిండ్రు. ఈ రోజు 2 ఏళ్ల పాలన ఆయన చూస్తా ఉన్నారు ప్రజలు. తులం బంగారం లేదు, 2500 లేదు, పింఛన్ 4000 లేదు, ఉన్న కరెంటు కూడా కట్ చేస్తా ఉన్నాడు. ఈరోజు మనము kcr గారి హయాంలో నిత్యం కరెంటు ఉండేది, 24 గంటల ఉచిత కరెంటు మనం ఇచ్చినాం. ఈరోజు అట్లాంటి పరిస్థితి ఈరోజు ఈ బస్తీలలో చూస్తే తేట తెల్లమవుతాం.
bjp ఏమైనా కాంపిటీషన్ రావచ్చు?
bjp మాకు కాంపిటీషనే కాదండి, మేము ఓన్లీ congress పార్టీతోనే కొట్లాడుతాం, ప్రభుత్వంతోనే కొట్లాడుతున్నాం 100%.
ఓన్లీ congress.
మా సునీతమ్మ గారు ఇంతకుముందు ఆయన చేసిన మేలును ఎవరు కూడా ఇక్కడ మర్చిపోతలేరు. 100% కాన్ఫిడెంట్గా ఉన్నాం. ప్రతి గల్లీకి పోతా ఉన్నాం, ప్రతి బస్తీని పోతా ఉన్నాం, ప్రతి ఇల్లు టచ్ చేస్తా ఉంది సబితమ్మ గారు. ఆమె రెస్పాన్స్ చూసి చెప్తా ఉన్నాం, 50,000 పైచిలు కోట్లతో ఇక్కడ గెలుస్తాం మేము 100%.
14వ తారీఖు మాట్లాడదాం. <laughs> షూర్.
గల్లెత్తి చెప్తాం ఆ రోజు.